కి జై, శ్రీ గురుదేవ దత్తకి జై, శ్రీపాద శ్రీవల్లభ స్వామికి జై. ఈరోజు మనం చేసే వీడియో డబ్బు భలే జబ్బు అనే విషయం మీద చేయాలనిపించింది. అందరికీ తెలిసిందే, అయినా మరొకసారి మళ్ళీ మనం గుర్తు చేసుకుంటున్నాం. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియో చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు. సరే, డబ్బు. చాలామంది డబ్బుకే చాలా ఇంపార్టెన్స్ ఇస్తారండి. అంటే ప్రతిదీ డబ్బులతోనే కొనుక్కోవచ్చు, డబ్బులతోనే ఏదైనా చేయవచ్చు అని మనందరికీ తెలుసు. నిజమే, డబ్బులు లేని ఈ ప్రపంచంలో మనం ఏం బ్రతకలేం. ఏం చేయాలన్నా డబ్బు. అసలు భార్యాభర్తలను కలపాలంటే డబ్బు, తల్లి కూతుర్ని కలపాలంటే డబ్బు, తల్లి కూతురుని విడదీయాలంటే డబ్బు, అమ్మా కొడుకును కలపాలంటే డబ్బు, అమ్మా కొడుకును విడదీయాలంటే డబ్బు, భార్యాభర్తలు విడదీయాలంటే డబ్బు. అంటే కలపాలన్నా విడిపోవాలన్నా ఒక డబ్బు కంపల్సరీ ఏదైనా చేస్తుంది అని మనం చాలా సార్లు చదువుకున్నాం, ప్లస్ విన్నాం కూడా, ప్లస్ అనుభవిస్తున్నాం కూడా. అన్నీ జరుగుతున్నాయి. అయితే డబ్బులు నిజంగా చాలా అవసరం, ప్రతి మనిషికి అవసరమే. అవసరం లేని వాళ్ళు ఎవరుంటారండి? డబ్బులు లేకుండా ఏ పని జరగదు. ఒక్కరోజంతా డబ్బులు ఖర్చు పెట్టకుండా, డబ్బులు లేకుండా మనం బ్రతుకుదామా అంటే బ్రతకలేం. ఏదో ఒక రకంతో కనీసం అట్లీస్ట్ ఒక పది రూపాయలైనా సరే మనం ఖర్చు పెట్టవలసిందే, బయటికి వెళ్ళవలసిందే, తప్పదు. మన అవసరాలు అటువంటివి. కానీ కొంతమంది డబ్బులే ప్రధానంగా జీవిస్తారు. అది కూడా ఒక పెద్ద జబ్బండి. అవసరానికి మనము సంపాదించుకోవాలి, దాచుకోవాలి, ఇవన్నీ చేసుకోవాలి, మనందరికీ తెలిసిన విషయమే. కానీ మన కుటుంబ వ్యవస్థలో కావచ్చు, బయట ఒక ఫ్రెండ్ సర్కిల్లో కావచ్చు, ఎలా అయిపోయిందంటే డబ్బులకి ఏ పనైనా చేసి కక్కుర్తి పడదామా అన్నట్లు ఉన్నారండి. నిజంగా భక్తిలో మోసం ఏంటి? భక్తి గురించి ఈమె రోజు చెప్పుద్ది కదా, భక్తిలో మోసం అంటుంది ఏంటి అని అనుకుంటున్నారా? అసలు జరిగేది భక్తిలో అండి మోసం అండి. ఇంకా దేంట్లో అయినా సరే కొంచెమైనా ఆలోచిస్తారేమో, భక్తిలో నిర్దాక్ష్యంగా మోసం చేస్తున్నారండి. అంత మోసం అన్నమాట. అసలు ఎందుకు అలా జరుగుతుందో కలి ప్రభావం అందరికి తెలుసు. కానీ ఒక ఒక గురుభక్తులై ఉండి, ఒక సాయి భక్తులుండి, ఒక భగవద్భక్తులో ఉండి ఎంత మోసాలు చేస్తున్నారో ఇవన్నీ ఎలా తెలుసు అంటే ప్రాక్టికల్గా నేను కళ్ళతో చూశానండి. మనం ఒక్కరూ మారితే సరిపోదు, అందరూ మారాలి అనుకుంటాం. నేను ఏదైనా ప్రాక్టికల్గా చేసి అనుభవించే నా వీడియోస్ చేస్తున్నాను తప్ప ఎవరో చెప్పింది విని నేను కాదండి. అది అది మనకు తెలుసో తెలీదో నాకు తెలీదు, కానీ నేనైతే మాత్రం ప్రాక్టికల్గా అనుభవించి చెప్పాలనిపించి చేస్తున్నానండి. నిజంగా ఈరోజు మోసం ఎలా తయారైందంటే భక్తిలో అంటే పెట్టుబడి లేని అంటే డబ్బు ఏదైనా సంపాదించాలంటే ఒక భక్తిలోనే అంటే. కానీ నాకు అనిపించింది, నేను గత ఇరవై ఐదు సంవత్సరాలుగా సిద్ధమంగళ స్తోత్రం అనే ప్రచారాన్ని అంటే ఆ స్తోత్రాన్ని ప్రచారాన్ని గత ఇరవై ఐదు సంవత్సరాలుగా నేను అంటే పద్నాలుగు సంవత్సరాలుగా ఆ స్తోత్రాన్ని నేను ప్రచారం చేస్తున్నాను. అంతకుముందు కూడా బాబావి ఎన్నో చోట్ల ఎన్నో ఊర్లు వెళ్ళడం జరిగింది. కానీ మా వారు ఒకటే చెప్పారు, ఎక్కడ నువ్వు డబ్బులకు ప్రాధాన్యత ఇవ్వద్దు, ఎవరి దగ్గర నువ్వు రూపాయి పుచ్చుకోవద్దు అని అని చెప్పారు. ప్లస్ ఆల్రెడీ పూర్వపు వాసనలు ఉండడం మూలాన నాకు అలాంటి బుద్ధి రాలేదు నాకు. నిజంగానే పూజ చేసి వచ్చామా, వారింట్లో మంచి జరిగిందా, ఇంతవరకే తప్ప నేను ఎప్పుడు డబ్బులకి దానికి మనం లోబడి ఆశ పడితే అది ఎంత ప్రమాదాన్ని తెచ్చిపెడుతుందో మనం చాలా మంది ద్వారా విన్నాము, చూసామండి. గొప్ప గొప్ప చాలామంది స్వామీజీలు ఉన్నారు నాకు తెలిసిన వాళ్ళు. అంటే భగవద్భక్తి ఎంతో అనుకూలం ఇచ్చారు వాళ్ళకి, భగవంతుడు ఎంతో అనుకూలం ఇచ్చారు. అయితే అంతలోపు ఈ డబ్బుకి ఆశపడి వాళ్ళు కింద జారిపడిన వాళ్ళు కూడా ఉన్నారండి. కానీ జైల్లో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారండి. డబ్బులకు ఆశపడి కోట్లు సంపాదించాలి, ఆశ్రమాలు కట్టాలి, లేదంటే ఏదో పెద్దగా మనందరినీ ఒక స్వామీజీనో ఒక మాతాజీనో అని అనుకోవాలి అని చాలామంది ఇలాంటి మోసాలకి పాల్పడుతున్నారంటే నమ్ముతారా? నిజం. కానీ ఆ డబ్బులు మనకి ఎప్పుడు నిలబడ్డి, మన కష్టపడేది ఎప్పుడైనా మనకు ఆగుతుందే తప్ప మనం మోసాలు చేసి ఇలా భక్తులనే కాదండి, అన్నిట్లోనూ ఉండారు మోసం చేసేవాళ్ళు. అది ఎప్పటికీ మనకి నిలవదు. జన్మ జన్మలకైనా సరే మనం ఆ రుణం తీర్చుకోవాల్సిందే. శత్రుశేషం ఇలా ఏదైనా మనం అనుకుంటాం కదా, ఇవన్నీ సరే మనం మరు జన్మలో మరు జన్మలో మరు జన్మలో అయినా సరే అనుభవించవలసిందే తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ మనం దాన్ని తప్పించుకోవడానికి వీలు లేదు. కర్మ అనేది చాలా విచిత్రమైనదండి. దేవుడైనా ఒక క్షణం మనం విడిచిపెడతాడేమో కానీ కర్మ మాత్రం ఎప్పుడు విడిచిపెడదండి. అది జన్మ జన్మల నుంచి వెంటాడుతుంది. మనం బాల్నైతే ఎలా కొడితే విసిరి మన మీదకి వస్తుందో కర్మ కూడా అంతే. నువ్వు మంచి కర్మ చేస్తే, మంచి పనులు చేస్తే మంచి పుణ్యాలు వస్తాయి. అలాగే చెడు కర్మ, చెడు పాపాలు ఇవన్నీ చేస్తే మనకి చెడు కర్మలే ఎదురవుతాయి. అది ఏది చేయాలా అనేది ఎవరు చెప్పరండి. మన మనసే మనకు చెప్తుంది. మన మనసే మనకు సాక్షి, ఇంకెవరో కాదు. వేరే వాళ్ళ పక్కన వాళ్ళు చెప్తారు, నువ్వు అలా చేయి ఇలా చేయంటే మన మనసు వింటుందా? నీ మనసు ఏదైతే చెప్తే వింటుందో దాన్నే మనం మనం నమ్మాలి. కాబట్టి ఏది మంచి ఏది చెడు అని మనకు తెలుసు కదా. కాబట్టి ఎవరో డబ్బులు మనం ఎందుకు ఆశపడాలి? మన కష్టం మనకు దొరికితే చాలు కదా. మన కష్టం మనం నమ్ముకుంటే ఎప్పుడు మనకు ఏమి అవుతండి, మన డబ్బులు ఎక్కడున్నా సరే తిరిగి వచ్చేస్తాయి కదా అని మనకు తెలియాలి. ముందు తెలుస్తుంది కూడా, తెలుసు కూడా. కానీ అయినా సరే ఆ డబ్బులను చూసేటప్పటికి ఏదో మాయలో పడి మనం కొట్టుకుంటానే ఉంటామండి. ఆ డబ్బులు కావాలి, డబ్బులు సంపాదించాలి. ఫస్ట్ ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కట్టుకోవాలనిపిస్తుంది, కారు లేని వాళ్ళకి కారు కొనుక్కోవాలనిపిస్తుంది. ఎందుకంటే ఈజీ మార్గాలు, డబ్బులు ఎలా సంపాదించాలో ఈజీ మార్గాల్లో తెలుసుకుంటారు, మోసం అనే దాంట్లో తెలుసుకుంటారు. ఇలా చేస్తారండి. ఫ్రెండ్స్ దగ్గర అప్పు తీసుకోవడం, మళ్ళీ తిరిగి ఇవ్వకపోవడం, నిజంగా కష్టం ఉన్నా లేకపోయినా తెలియదు మనకి. వాళ్ళ కష్టము ఉంటే నిజంగా అవసరం తీసుకుంటారు, దాన్ని మళ్ళీ ఇచ్చేటట్టు ఉండాలండి. మనం కానీ డబ్బులు తీసుకున్నప్పుడు చాలా ప్రేమగా చాలా హాయిగా వంద సార్లు మనకి ఫోన్ చేస్తారండి. అదే మనకి డబ్బులు మళ్ళీ మనం అడిగినప్పుడు అసలు ఫోన్ కాదు కదా, ఆ దరిదాపుల్లో కూడా ఫోన్ ఎత్తరండి. ఇది మోసం కాదు, నిజంగా చాలా మోసం అండి. అంటే అంత అవసరం ఉన్నప్పుడు తీసుకొని అంత ఆపదల్లోనూ నిన్ను ఆదుకున్న స్నేహితుడికా, అంత ఆపదల్లో ఆదుకున్న నీ బంధువుకా, అంత ఆపదల్లో ఆదుకున్న నీ యొక్క ఆత్మ బంధువులకా మోసం చేసేది కాదు కదా. ఎప్పుడు అలా చేయకూడదు. ధర్మం ఎక్కడ ఉంది? ధర్మాన్ని నువ్వు నిజంగా నమ్ముకొని ఉంటే ఎవరి డబ్బులకు మనం ఆశించమండి. ఇప్పుడు నేను చెప్పాను కదా, ఎక్కడ నేను డబ్బులు తీసుకోలేదు అని. నిజంగా ఎన్నో చోట్ల, కొన్ని వేల చోట్ల సిద్ధమంగళ స్తోత్రం చేసి వచ్చానండి. ఒక్కరి దగ్గర అంటే ఒక్కరి దగ్గర నేను డబ్బులు తీసుకొని అలవాటు నేను చేసుకోలేదండి. ఎందుకంటే చిన్న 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 ఆశలే అది పెద్ద అయ్యి ఒక మర్రి వృక్షం ఎంతగా ఊడలు దిగిపోయి లోపలికి వెళ్ళిపోతే అది రావండి. పీకిన చూడండి ఎక్కడ రావు. ఆ యొక్క వృక్షానికి అయితే ఎంత శక్తి ఉంటుందో ఈ యొక్క ఆ ఊడలకు కూడా అంతే శక్తి ఉంటుందండి. అలాగా మనం చిన్న ఆశతో మొదలు పెడితే అది పెద్ద పెద్ద ఆశలుగా వెళ్ళిపోయేది, అది కూల్చే అంత రాదండి అది మనకి. కాబట్టి మొక్కలోనే తుంచేయాలి. అందుకే అంటారు, చిన్నప్పుడు అంటారు కదా, మొక్కలే తుంచనేది మానయ్య వంగినప్పుడు వంగుతుందా అది అంటారు. అట్లా మనం చిన్నప్పుడే మనకి ఏదన్నా పిచ్చి పిచ్చి ఆశలు ఉంటే తల్లిదండ్రులు దాన్ని ఆశ పడకూడదు అని మనం చెప్పించాలి. లేదా మనకే అలాంటి దుర్బుద్ధి కలిగిందంటే మన పిల్లలు కూడా నేర్చుకుంటారండి. ఇవన్నీ ఎలా వస్తాయంటే మన మనం మనమైతే ఏదైతే చేస్తామో మన పిల్లలు కూడా అదే చేస్తారండి. మనం మోసాలు చేసాం, మోసాలు చేస్తారు. మనం ఒక సద్భక్తిలో ఒక సద్బుద్ధితో ఉంటాం, మన పిల్లలు కూడా సద్బుద్ధితో ఉంటారు. మా బాబు మా పాప అంటే నేను ఎగ్జాంపుల్ చెప్తున్నానండి. ఒకరి డబ్బులు తినాలని కానీ ఎవరికి ఆశ ఉండదండి వాళ్ళకి. మన డబ్బులు పోతే అడగరండి వీళ్ళు. నేను అంతే, మా వారు అంతే, మా పిల్లలు అంతే. నేనంటాను అడగచ్చు కదమ్మా అంటే, ఫోన్లే అమ్మా వాళ్ళు ఇస్తారు అంటారు. అది తప్పే, మనం ఇవ్వడము తప్పు, వాళ్ళు అడగటము తప్పు. ఎవరైనా మనం డబ్బులు అడిగితే లక్షల్లో అలా అడిగితే, వేలల్లో అలా అడిగితే ఒక నమస్కారం పెట్టి, నేను నా అనుభవ అనుభవం పూర్వకంగా చెప్తున్నాను, ఒక నమస్కారం పెట్టి ఒక ఐదు వేలు, ఒక రెండు వేలు, ఒక పదివేలు ఇచ్చేసి నా దగ్గర లేవమ్మా అని చెప్పడం ఉత్తమం పని అండి. మళ్ళీ మనకు కష్టపడి అయ్యో వాళ్ళ బాధల్లో ఉండారని ఇచ్చేసి మళ్ళీ వాళ్ళ చుట్టూ తిరిగి మనం ఏడ్చుకొని మన మనశ్శాంతి లేకుండా మన షుగర్లు, బీపీలు, మన రోగాలు అన్నీ ఎందుకు తెచ్చుకుంటున్నాం? మానసిక అశాంతి మూలాన్ని తెచ్చుకుంటున్నామండి ఇవన్నీ. అసలు ఎందుకు వచ్చిన గోలా? ప్రశాంతంగా ఉన్న మనసుకి ఎంత అశాంతి తెచ్చుకుంటున్నాం కదా మనం. అలా ఎప్పుడు మనం చేయకూడదు. వాళ్ళకి నిజంగా హాస్పిటల్స్ అవసరమా, నిజంగా ఇద్దాం. లేదా నిజంగా వాళ్ళకి తినేదానికి తిండి లేదా, మనం సరుకులు కొనిద్దాం. లేదా నిజంగానే హాస్పిటల్ అవసరం వచ్చిందా, మనమే హాస్పిటల్ వెళ్ళి చూద్దాం. ఇలాంటి మనం ఎన్నో సేవలు చేయొచ్చండి. కానీ డబ్బులు ఇచ్చేసి మనం విరోధం వస్తుందండి. ఎవరికైనా ఎవరితోనైనా విరోధం మనం పెట్టుకోవాలి అంటే చాలా సింపుల్ మార్గం. ఎవరికో ఒక ఐదు వేలు పదివేలు ఇచ్చి చూడండి, ఖచ్చితంగా మనం మళ్ళీ అడిగి చూస్తే తప్పకుండా మనకి వాళ్ళు విరోధం అవుతారు, మళ్ళీ మాట్లాడరు. ఎందుకంటే ఈవిడ డబ్బులు చూసింది, ఈవిడ అడుగుతాంది అనేసి. మరి ఈరోజు నాకు కొన్ని లక్షల్లో ఇవ్వాలండి డబ్బులు అందరూ, కానీ డబ్బులు అడిగితే ఫోన్ తీరు, తీగపోగా ఆ ఈమె పెద్ద డబ్బులు చూసిందిలే అని చెప్పి ఏదో రకంతో మాట్లాడడం, ఇవన్నీ చాలా బాధ కలుగుతుంది. అంటే దెబ్బ తినాలి మనం, దెబ్బతిన్న పులికే ఇలాంటి బాధలు కలుగుతాయి. కాబట్టి మనం ఎప్పుడు మనం మనకు అలాంటి ఆలోచనలు రావు. అయ్యో పాపం, అయ్యో పాపం అనుకుంటాం. ఎంతవరకు పాపం, అసలు ఎంతవరకు మనం అలా చేయగలుగుతాం? పాపం ఎక్కడిది, పుణ్యం ఎక్కడిది? మనం మంచి పనులు చేస్తే పుణ్యం అనుకుంటున్నాం, ఎదురు మనిషి బాధ పెట్టుకుంటే పుణ్యం అంటున్నాం, మంచి అనుకుంటున్నాం, ఇది ఇది చేస్తున్నాం. కానీ అవతల వాళ్ళు కూడా నీ మెంటాలిటీతో నీ ఆలోచనలతో ఉంటే వాళ్ళు ఓకే. కానీ తీసుకున్న వాళ్ళు ఎవరైనా సరే పర్ఫెక్ట్గా వందలో ఒక్కళ్ళు ఇస్తున్నారేమో తప్ప తొంభై తొమ్మిది మంది అలాగే జరుగుతుందండి.
ఎందుకంటే పాపం వాళ్ళకి అలా మోసం చేయాలని ఉద్దేశం లేకపోవచ్చు, కానీ వాళ్ళ పరిస్థితులు అట్లాంటివి. ఇవ్వాలని మనసులో ఉన్నా వాళ్ళు ఇవ్వలేని పరిస్థితి. మరి మనమేమైపోతాం, మనం కూడా వాళ్ళలాగే అప్పులు చేయవలసి వస్తుందండి. మరి ఎంత ఇదండి ఇది. అంటే ఇవన్నీ డబ్బుల్లో ఉన్న మ్యాజిక్ అండి. డబ్బులు ఎంత పని చేస్తాండి. మనకు వీడియో చిన్న సరదాగా చూశాను. ఒక అబ్బాయి వచ్చి కూర్చున్నాడు. కూర్చుంటే ఏమండి ఆఫీస్కి వెళ్ళారా అంది భార్య. లేదే నేను ఉద్యోగం మానేశాను అని. ఉద్యోగం మానేశారా, ఎలా జరుగుతుంది అనుకుంటున్నారు, ఫీజు ఎలా కడదాం అనుకుంటున్నారు, తర్వాత వచ్చి ఇంట్లో అన్నమంతా ఎలా తిందాం అనుకుంటున్నారు, ఏంటి మీ పని అని భయంకరంగా తిట్టుద్ది ఆ భార్య. అరే నేను చెప్పేది వినవే అని అడుగుతున్నాడు ఆ భర్త. ఏంటి వినేది, అసలు నిన్ను కట్టుకొని నిన్ను చేస్తున్నా చూడు, దానికో నాకు ఈ ప్రాబ్లం వచ్చింది. అదే మా నాన్న ఇంకో సంబంధం చూశాడు, వాళ్ళు చేసుకోండి ఈరోజు కోట్ల ఆస్తి అంటున్నా. అరే అతను కాముగా ఉండి నేను ఈ జాబు మానేశాను, ఇంకా దీనికంటే చాలా లక్షలు వచ్చే జాబులో చేరాని అని అన్నాడు. అమ్మయ్య నీకు తెలుసండి, నాకు తెలుసండి నీ సామర్థ్యం, నిజం నువ్వు చాలా గొప్పవాడు నాకు తెలుసు. అప్పటిదాకా తిట్టిన భార్య, అదే డబ్బుల కోసం తిట్టిన భార్య, ఆ భర్త జీతం పెరిగింది, చాలా గొప్పగా సంపాదిస్తున్నాను అనేటప్పటికీ లేని ప్రేమను ఒలకబోసింది. ఇది ఎలా జరిగింది? డబ్బులేనండి అన్నిటికీ. కాబట్టి భర్త సంపాదించినా, భార్య సంపాదించినా, లేదా సంపాదించకపోయినా, వాళ్ళు ఎవరైనా సరే అట్లా ఇంట్లో వాళ్ళు కష్టాల్లో ఉన్నా మన వాళ్ళు ధైర్యం చెప్పాలి తప్ప వాళ్ళు ఎప్పుడూ కించపరిచి అసూయగా అంటే ఈర్ష మాటలతో మనం గుచ్చి గుచ్చి మనం చంపకూడదు. ఒక కష్టంలో ఉన్న మనిషిని మనం ఓదార్చాలి. ఈరోజు ఒకటి రేపు వస్తుందిరా, ఏం పర్వాలేదు, నువ్వేం టెన్షన్ పడద్దు అలా అనుకుంటే పవన్ కళ్యాణ్ గురించి ఒక మాట చెప్తాను. ఆయన పవన్ కళ్యాణ్ గారు ఎన్ని ఒడిదొడుకులు ఎన్ని దెబ్బలు తిన్నాడండి, నిజంగా చాలా దెబ్బలు, ఎన్ని దెబ్బలు తిన్నారు. ఒకసారి ఓడిపోయారు. ఆయనకేం డబ్బులు, ఆయనకేం తక్కువ డబ్బులు, కావాల్సినంత సినిమాలు చేసుకుంటే కావాల్సినంత డబ్బులు ఎన్నో ఉన్నాయి ఆయనకి. మరి నిజంగా కూర్చొని తింటే కరగని ఆస్తి, తరగని ఆస్తి. అయితే ఆయన ప్రజలకి ఏదో సేవ చేయాలనుకున్నారు, బయటకు వచ్చారు. రెండుసార్లు ఓడిపోయారు, మళ్ళీ పడ్డాడు, మళ్ళీ లేచారు. అయినా గెలుపనేది ఒకనాటికి ఎవరికైనా వస్తుందండి, తప్పకుండా వస్తుందన్నమాట. అలాంటి గెలుపు కోసం చూడాలి, న్యాయబద్ధంగా సంపాదించాలి. ఆ రోజు అతను భయపడిపోయి అయ్యో నేను ఇట్లా జనసేన పార్టీ పెట్టాను, రెండుసార్లు నేను ఓడిపోయాని అని అతను దిగాలి చెందలా, అయినా పర్వాలేదు నేను లేస్తాను మళ్ళీ అని ఆశతో ముందుకు వెళ్ళాడు. అలాంటి ఆశతో ముందుకు వెళ్ళాలి తప్ప ఎప్పుడు మనం అంటే దిగులతో బాధపడుతూ అయ్యో నేను ఇంకేమీ చేయలేనేమో, నేను ఇంకా నా వల్ల ఇంకా జీవితం నా జీవితం అయిపోయింది. అరవైలో మొదలుపెట్టిన వాళ్ళు ఉన్నారు జీవితాన్ని, డెబ్బైలో మొదలుపెట్టిన వాళ్ళు ఉన్నారు జీవితాన్ని. ఏం జీవితం అయిపోదండి. మనకు దేవుడు ఎప్పుడైతే ఆ కర్మఫలాలంతా తగ్గించేసి ధర్మం నీ వైపు ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు ఆటోమేటిక్గా ఆ ధర్మమే మనల్ని గెలిపిస్తుంది, ఆ ధర్మమే మనల్ని కాపాడుతుందండి. కాబట్టి డబ్బు మళ్ళీ జబ్బు కాబట్టి ఎవరైనా సరే అలాంటి డబ్బులకే విలువ ఇవ్వండి, విలువ ఇవ్వద్దని చెప్పం. కానీ దాన్ని జాగ్రత్తగా పొదుపు చేసుకున్నవాడే గుణవంతుడు, ధనవంతుడురా అని ఒక కవి పాట పాడినట్లాగా ఆ లక్ష్మీదేవి వాళ్ళ దగ్గరే ఉంటుంది. కాబట్టి పిసినార్తనం ఎంతవరకు చేయాలో అంతవరకే చేయాలి, దాన ధర్మాలు ఎంతవరకు చేయాలో అంతవరకే చేయాలి, నువ్వు డబ్బులు ఎంతవరకు వాడుకోవాలో అంతవరకే వాడుకోవాలి. ఇవన్నీ కూడా మనకి ఎలా వస్తాయంటే జీవితమే ఒక పాఠం అండి. మనకి మన జీవితమే మనకు ఒక పాఠం. ఎదుటి వాళ్ళు ఎలా అయిపోయారో మనకు తెలియచెప్తుంది జీవితం, లేదా మన జీవితం మనం ఎలా అయిపోయిందో తెలియచెప్తుంది జీవితం. ఇవన్నీ ఎలా వచ్చాయి అంటే మనకు ఆ పాఠాల ద్వారా ఎదుటి మనిషి పాపం మోసపోయి వాళ్ళ బాధపడి వాళ్ళ రోడ్ల మీద ఉన్నప్పుడు అమ్మో మనం కూడా రోడ్ల పాలు అవ్వకూడదు, మనం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి అని మనకు తెలుస్తుందండి. కానీ ఎక్కువ భక్తిలో కావచ్చు, నేను మొదట్లోనే చెప్పాను, భక్తిలో కావచ్చు, లేదంటే అన్నిట్లోనూ ఉన్నారండి. ఒక భక్తిలో అనాల్సిన అవసరం లేదు, అన్నిట్లోనూ ఉన్నారు మోసం చేసేవాళ్ళు. ఆ మోసపోయేవాడిది తప్ప మోసం చేసేవాడిది తప్ప అని అంటే మోసం చేసేవాడిది ఎప్పుడు తప్పు కాదండి, మోసపోయేవాడిదే తప్పండి మనం. ఎందుకంటే మనకు ఆ జ్ఞానం లేదు, మోసపోతున్నాం. వాడిదేముంది, మోసపోయేది ఎప్పటికీ వాడికి అదే జ్ఞానం, అదే ఉన్నాడు, అజ్ఞానంలో ఉన్నాడు, వాడి జ్ఞానం లేదు. కానీ మనం ఎలా ఉండాలి, జ్ఞానంలో ఉంటున్నాం కాబట్టి, ఎరుకుతూ ఉంటున్నాం కాబట్టి మనం ఎప్పుడు అలాంటి ఇది చేయకుండా ఉండాలన్నమాట. అమ్మో ఇలా కలియుగం ఇలా ఉంది అని మనం తెలుసుకునేటప్పటికీ ఏమీ లాభం లేదండి. అంటే అంటారు చూడండి, మనమంతా చే కాలిపోయిన తర్వాత చూసుకున్న తర్వాత ఏమి లేదు, ఆఖరికి బూడిద మిగులుతుంది. అట్లా మన మన బిడ్డలకి ఆఖరికి ఏమి ఇవ్వలేకపోతాం, మనకి బంధువులకి వాళ్ళ మధ్యలో మనం తిరగలేకపోతాం. ఇగో నేను ఏమి లేకుండా అయిపోయానే అని బాధ అనిపిస్తుంది. దానివల్ల సూసైడ్లు చేసుకుంటారు, దానివల్ల ఎంతో బాధపడతారు. ఇవన్నీ ఎందుకు వచ్చిన గోలండి. అందుకని మనం అందరం హాయిగా ఉండాలంటే మనం ఎప్పుడు ఆ డబ్బు చాలా ధర్మంగా సంపాదించింది మనం వాడుకుంటూ ఖర్చు పెట్టుకుంటూ మనకు ఆ డబ్బుల విలువ తెలియచెప్తూ ఫస్ట్ ముందు పిల్లలకి తెలియచెప్పాలి. అరే డబ్బులు ఉంటేనే ఎవరైనా ఇలా గౌరవిస్తారు, ఆ డబ్బులు కూడా అన్యాయంగా సంపాదించకూడదు, ధర్మంగా సంపాదించుకోవాలి, మనం ఇలా బతకాలనా, ఇలా ఉండాలి అని చెప్పి చక్కగా అలాంటి మాటలు మన బిడ్డలకి ప్లస్ వాళ్ళే కాకుండా మనం వినేదానికి కూడా మనకు కూడా చాలా పనికొస్తాయి. అంటే మన అనుభవాలే మన జీవితం. కాబట్టి అందరూ డబ్బులనే అంటే ఆశ ఉండొచ్చు, ఆశ అనంతం కాకుండా మోసం చేసే ఆలోచనలు కాకుండా కష్టపడి సంపాదించిన దాన్ని సద్వినియోగం చేసుకుంటే చాలా అందరూ మనం సాయిరామ్ అంటూ హాయిగా ఉందాం. సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మరొకసారి మరొక వీడియోలో కలుసుకుందాం. సాయినాథ్ మహారాజ్కి జై.